పొద్దున అనుకున్నారు, సాయంత్రం అయిపోయింది. సాయంత్రం ఇద్దరు షేక్ హ్యాండ్లు ఇచ్చుకొని శాలువాలు కప్పుకొని స్టేట్మెంట్లు ఇస్తే నడవదు. పదిహేను వేల కోట్ల అప్పు మేము మాకు అప్పజెప్పిపోయిన ఇరవై శాతం పూర్తయిన మెట్రోను మేము పూర్తి చేసి ఒక అసెట్ని మీ చేతిలో పెట్టిపోతే మీరు పదిహేను వేల కోట్ల లయబిలిటీని ప్రజల మీద రుద్దుతామంటే చూస్తా ఊరుకోవడానికి బీఆర్ఎస్ రెడీగా లేదు. Will definitely take it to the people of Hyderabad. ఎందుకంటే ఇది హైదరాబాద్ ప్రజలతో మీరు చేస్తున్న దోకా. ఇది హైదరాబాద్ ప్రజలకు మీరు పదిహేను వేల కోట్ల రుణం ఏదైతే రుద్దుతున్నారో ఒక ప్రైవేట్ వాడికి తీసుకొని, నేను ఇవాళ ఇంకా విచిత్రం, ఈ నిర్ణయం ప్రకటించగానే ఎల్ఎన్టీ స్టాక్ మూడు రెట్లు పెరిగిందంట, మూడు మూడు పర్సెంట్ పెరిగిందంట. ఇప్పుడే చూస్తా ఉన్నాను ఇక్కడికి వచ్చేటప్పుడు త్రీ పర్సెంట్ ఎల్ఎన్టీ స్టాక్ పెరిగింది. మరి వాళ్ళకి లాభం వస్తుంది స్టాక్ పెరిగితే, నీకేమొచ్చింది రాష్ట్రానికి? మీరు చెప్పండి నాకు. రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన లాభం ఏంది ఈ నిర్ణయం వల్ల? ప్రైవేట్ వాడు వాడు వదిలించుకున్నాడు, నీకు అంటగట్టిండు. నువ్వు ఏ- వాళ్ళ వాళ్ళ చేతిలోనే ఉండి నడిపించేది మేము నడపలేదా పదేళ్ళు? నువ్వు కూడా అట్టే నడపాల్సింది. వాళ్ళ కాంట్రాక్చువల్ ఆబ్లిగేషన్ ఉంది. ఏ కారణం చేత, ఏ లోపాయికారి ఒప్పందం చేత, ఏ ముడుపుల కోసం, ఏ కమిషన్ల కోసం, వేటి కోసం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు? సమాధానం చెప్పాలి. భూముల కోసమా, ముడుపుల కోసమా? అందుకే ఈ విషయంలో పారదర్శకత లోపించింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.